Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బఠానీతో గుగ్గిళ్ళు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ బఠానీ గుగ్గిళ్ళు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు బఠానీ తీసుకొని ఒక 7 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిన తర్వాత ఇప్పుడు ఈ బఠానీ కుక్కర్లో వేసుకొని ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. ఈ బఠానీ మునిగేంత వరకు వేసుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత చూడండి, ఈ విధంగా ఇంత మెత్తగా బాయిల్ అవ్వాలి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ తీసుకొని అందులో ఒక ఉల్లిపాయ, అలాగే 2 ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుతూ ఫ్రై చేసుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు కూడా మనం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ బఠానీ గుగ్గులు అనేవి ఈవినింగ్ టైం స్నాక్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పైసీగా చేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇందులో సాల్ట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం బఠానీ బాయిల్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇందులో సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ బఠానీ ఇందులో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అంతే, ఈ బఠానీ గుగ్గలు అనేవి రెడీ అయిపోయాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద ఈజీగా చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఇంట్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.